హలో అందరికీ, welcome to my channel Ayansh and VR diaries. ఇంకా నేను ఈ ఇయరే వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేశాను. నేను వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా నేను ఎక్కడ తీసుకున్నాను, ఏమేమి ఐటమ్స్ తీసుకున్నానని ఈ వ్లాగ్లో పెట్టాను. చూడండి నా ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా ఇదే వీడియో నేను ఏ ఐటమ్స్ తీసుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను, ఎందులో తీసుకున్నాను అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా కొన్ని అయితే ఫస్ట్ సిల్వర్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. సిల్వర్ ఐటమ్స్లో వచ్చేసి అవి ఇంకా మొత్తం ఒక సెట్టు, ఇంకా ప్లేటు, దీపాలు రెండు, ఇంకా ప్రసాదం ప్లేటు, పసుపు కుంకుమ గిన్నెలు. నెక్స్ట్ జర్మన్ సిల్వర్ వచ్చేసి ఈ ఐటమ్స్ అయితే తీసుకున్నాను, పెద్దవి దీపాలు. నెక్స్ట్ ఇంకా ప్రసాదం గిన్నెలు వచ్చేసి నేను ఈ బౌల్స్ తీసుకున్నాను. ఇంకా సేమ్ చూడ్డానికి కూడా అవి సిల్వర్ కోటింగ్ ఉన్నాయి, సో దానికోసం అని చెప్పేసి నేను అలా తీసుకున్నాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను అలా తీసుకున్నాను. ఇంకా అమ్మవారి శారీ కూడా సిల్వర్కి మ్యాచ్ చేయాలా, సిల్వర్ థీమ్కి మ్యాచ్ చేయాలా తీసుకున్నాను. ఇంకా ఫేస్ కూడా సిల్వర్ థీమ్లోనే తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను తీసుకున్న ఐటమ్స్. ఇంకా ఒక్కొక్కటిగా చూసినట్టయితే ఫస్ట్ అయితే సిల్వర్ ఐటమ్స్. ఇంకా ఇదైతే ప్లేట్. ఇంకా ఈ ప్లేట్ వచ్చేసి నాకు 9 తులాస్ అయితే అయింది. ఇంకా 9 తులాస్కి ఈ ప్లేట్ వచ్చింది. ఇంకా చుట్టూ కూడా ఆ డిజైన్ వచ్చి మధ్యలో కూడా ఆ డిజైన్ అవుతుంది. ఇంకా వెయిట్ అది మందంగానే ఉంది, కాకపోతే సైజ్ అనేది చాలా చిన్నగా ఉంది. ఇంకా నా దీపాలు అయితే రెండు సెట్ అయ్యేలా నేనైతే దానికి తగ్గ ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇవి రెండు అయితే ఇంకా ప్లేటు, చెమ్మలు, ఇవి రెండు కూడా పసుపు కుంకుమ గిన్నెలు. ఇవైతే నాకు మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. ఇంకొకటి పసుపుకు ఒకటి కుంకుమకు అవుతుందని, ఇంకా ప్లేట్లో కూడా నాకు మంచిగా సెట్ అవుతాయి అని చెప్పేసి నేనైతే ఆ వెయిట్లో ప్లేట్ అయితే తీసుకున్నాను. ఇంకా అంత తక్కువ వెయిట్లో అంటే చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఎక్కువ వెయిట్లో అయితేనేమో బడ్జెట్ ఎక్కువ ఉంటుందని తీసుకోలేదు. నెక్స్ట్ అదైతే ప్రసాదం గిన్నె. సో అదైతే మా బాబు అన్నప్రసన్నకి మా అన్నయ్య తీసుకొచ్చాడు. ఇంకా నా ప్లేట్లో అయితే ఇవన్నీ కూడా మొత్తం సెట్ అయిపోతాయి. ఇంకా 2 దీపాలు, ఇంకా నెక్స్ట్ పసుపు కుంకుమ గిన్నెలు, ప్రసాదం ప్లేటు, ఇదంతా కూడా సిల్వర్ సెట్. ఇంకొకటి నా దగ్గర ఎక్స్ట్రా గిన్నె కూడా ఉంది. ఇంకా అంతేకాకుండా సిల్వర్లో నేను తీసుకున్న ఏంటంటే అమ్మవారి కోసం పూలు, అష్టోత్తరంకి మనం పూలు వేస్తాం కదా ఒక్కొక్కటి, సో దానికోసం అయితే సిల్వర్ పూలు అయితే తీసుకున్నాను. ఇంకా ఈ ఇయర్ నేను జస్ట్ సిల్వర్ పూలు ఒక 11 అయితే కౌంటింగ్ తీసుకున్నాను. 11 పూలు అయితే తీసుకున్నాను. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంకా మరీ చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, మీకు వీడియోలో కనిపిస్తుందిగా, సో ఆ సైజ్ అయితే తీసుకున్నాను. ఒక 11 అయితే నేను తీసుకున్నాను పూలు. చూడండి, మధ్యలో పింక్ స్టోన్ వచ్చి డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ అంతేకాకుండా ఇంకా నేను ఇదైతే నెక్ సెట్ అయితే ఇది కూడా సిల్వరే, ఇంకా మామూలు కొన్నది కాదు, ప్యూర్ సిల్వరు. నేను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సిద్దిపేటలో నేను ఈ నెక్ సెట్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంటుంది. ఇంకా మనకైతే శారీస్ పైకి డ్రెస్సెస్ పైకి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. నేను ఇయర్ రింగ్స్ ఇంకా ఈ నెక్ సెట్ సిల్వర్లోనే తీసుకున్నాను. చూడండి, శారీ పైకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నాకు ఈ స్టోన్స్, ఈ రూబీస్ ఇదంతా కలిసి వెయిట్ జస్ట్ 3 తులాసే ఉండింది. కాకపోతే ఇంకా నాకు స్టోన్స్ వెయిట్, ఆ రూబీస్ కాస్ట్ అంతా కలిపి కాస్ట్ వచ్చేసి దీన్ని 5500 పడింది ఈ నెక్ సెట్. ఓన్లీ నెక్ సెట్టే. ఇంకా కమ్మలు నేను సపరేట్గా తీసుకున్నాను. ఇంకా నేను ఈసారి అంతా కూడా సిల్వర్ ప్లాన్ చేశాను కదా అని చెప్పేసి అమ్మవారికి కరెక్ట్గా సెట్ అవుతుందని నేను ఇదే నెక్ సెట్ అయితే వేశాను. అవన్నీ కూడా silver items. Next German silver విషయానికి వస్తే ఇంకా మనం పెట్టడానికి, అమ్మవారిని పెట్టడానికి మనకు పీట కావాలి కదా, అదైతే నేను ఈ విధంగా తీసుకున్నాను. మధ్యలో అయితే కలశం వచ్చింది, ఇంకా చుట్టూ కూడా చాలా బాగా వచ్చింది డిజైన్. సైజు కూడా మరీ చిన్నగా లేదు, మరీ పెద్దగా కూడా లేదు, మనకు సెట్ అయ్యేలాగైతే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం దానిపైన కలశం పెట్టడానికి కావాలి కదా, ఇంకా కలశం కూడా నేను జర్మన్ సిల్వర్లోనే తీసుకున్నాను. ఇంకా సిల్వర్ ఐటమ్ వచ్చేసి నేను అన్నీ కూడా షాప్స్లో తీసుకున్నాను, డైరెక్ట్ షాపింగ్కి వెళ్ళి తీసుకున్నాను. కొన్ని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో, కొన్ని ఇంకా చిన్న షాప్ సిద్దిపేటలోనే, అది కూడా అక్కడే తీసుకున్నాను. ఇంకా నేను ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి నేను హైదరాబాద్ నుండి తెప్పించుకున్నాను. మా ఫ్రెండ్ ఉంది అక్కడ, సో తనే నా కోసం ఇవన్నీ కూడా నేను చెప్తే తను ఇవన్నీ కూడా తీసుకొచ్చింది నాకు.
ఇంకా అమ్మవారి ఫేస్ అయితే నేను మీషోలోనే ఆర్డర్ చేశాను, చాలా బాగుంది. ఇంక ఈ అమ్మవారి ఫేస్ అయితే ప్లెయిన్గా వచ్చింది. నేనే కావాలని ప్లెయిన్గా తీసుకున్నాను, ఎందుకంటే మనం చాలా దాన్ని డిజైన్ చేయొచ్చు కదా, మనం బొట్టు కానీ ఇంకా ఐబ్రోస్ కానీ ఐలాషెస్ కానీ మనం డిజైన్ చేయొచ్చు అని నేను అలా ప్లెయిన్గా తీసుకున్నాను. కాకపోతే నాకు టైం సరిపోక జస్ట్ నేను ఒక బొట్టు, ఇంకా ఐబ్రోస్, ఇంకా లిప్స్టిక్ అలా చిన్న చిన్నగా అయితే నేను డెకరేట్ అయితే చేశాను. మరీ హెవీగా రెడీ చేయలేదు. ఇంకా నెక్స్ట్ టైం అయితే కుందన్స్తో అట్లా కుందన్ స్టిక్ చేసి కానీ స్టోన్ స్టిక్ చేసి కానీ పెడితే చాలా బాగుంటుంది లుకింగ్. ఇంకా నెక్స్ట్ టైం ప్లాన్ చేద్దామని ఇప్పటికైతే సింపుల్గానే పెట్టాను ఈసారి. ఇది అమ్మవారి ఫేస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్దవి దీపాలు, ఇవి కూడా జర్మన్ సిల్వరే. ఇవి కూడా నేను హైదరాబాద్ నుంచి తెప్పించుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయి అసలు. అవి మొత్తం కూడా మనం ఏ పార్ట్ ఆ పార్ట్ ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ ఇంకా పైన వచ్చేసి నాకు వాటికి పికాక్ డిజైన్ వచ్చింది, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. హైట్ కూడా 7.5 ఇంచెస్ ఉంది, మరీ పెద్దగా లేదు మరీ చిన్నగా లేకుండా మీడియం సైజు. నాకైతే చాలా బాగా నచ్చాయి అసలు. ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్ ఐటమ్స్. మనం యూజ్ చేసిన తర్వాత వాటిని టూత్ పౌడర్తో కానీ టూత్ పేస్ట్తో కానీ వాష్ చేస్తే మళ్ళీ ముందులా తెల్లగా మెరిసిపోతాయి. నేను ఇవి యూజ్ చేసిన తర్వాతనే వీడియో తీసాను. చూడండి, అసలు వాడినట్టు కొంచెం కూడా కనిపించట్లేదు. ఇంకా కిందికి పెట్టడానికి నేను వాటికి ప్లేట్లు కూడా తీసుకున్నాను. ఇదంతా కూడా సెట్. ఇంకా కాస్ట్ వచ్చేసి కూడా నాకు మరీ ఎక్కువ కాస్ట్ ఏం పడలేదు, రీజనబుల్ కాస్ట్లోనే పడింది. మామూలుగా నేను ఆన్లైన్లో చూసాను, కాస్ట్ ఎక్కువే ఉంది వీటికి. నేను తీసుకుంది హైదరాబాద్లో షాప్లో అయితే హోల్సేల్ అది, సో దాంట్లో నాకు కొంచెం తక్కువే వచ్చింది ఆన్లైన్ కంటే. ఇవన్నీ కూడా నేను తీసుకున్న German silver items. Next gold వచ్చేసి నేను జస్ట్ అమ్మవారి కాయిన్ ఒకటి, కాసు బిల్ల అంటారు కదా, సో అదైతే ఒకటి తీసుకున్నాను. ఇంకా ఇయర్కి ఒకటి అలా తీసుకుందామని చెప్పేసి ఈ ఇయరే ఫస్ట్ కదా ఒకటైతే తీసుకుందామని తీసుకున్నాను. అది నాకు 1 గ్రామ్ కంటే కొంచెం తక్కువ ఉంది వెయిట్. గోల్డ్ వచ్చేసి అదొకటి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది కూడా జర్మన్ సిల్వర్ లుకింగే. ఇదైతే నాకు చాలా ఎంత క్యూట్గా ఉంది చూడండి. ఇది తులసి కోట, ఇంకా ప్లస్ చెట్టు కూడా ఉంది చూడండి పైన. ఇది నాకు నేను మీషోలోనే ఆర్డర్ చేశాను, జస్ట్ 95 రూపీస్ ఏమో. ఇంకా ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చిన్నగా ఉంది, కాకపోతే చూడడానికి మాత్రం చాలా క్యూట్గా ఉంది. మనం డెకర్ పర్పస్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే మనం కార్తీక మాసంలో ఇంకా పూజ చేస్తాం కదా, అప్పుడైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఇవైతే నేను తీసుకున్న ఐటమ్స్. నెక్స్ట్ ఈ ప్లేట్స్ అన్నీ కూడా నా ఎంగేజ్మెంట్కి, మామూలుగా మనకి ఎంగేజ్మెంట్కి పండ్లు పెట్టి ఇస్తారు కదా ఆ బుట్టలు, సో నాకు పూజకైతే చాలా బాగా యూజ్ అయ్యాయి ఇవి. ఇంకా నేను మొత్తం సిల్వర్ థీమ్తో ప్లాన్ చేశాను కదా, సో ఇవన్నిట్లో కూడా నేను ఒక్కొక్క దాంట్లో, ఒక దాంట్లో వాయినం ఇచ్చేది, ఒక దాంట్లో పూలు అలా సెట్ చేసుకున్నాను. నెక్స్ట్ ప్రసాదం గిన్నెలు వచ్చేసి నేను స్టీల్ దాంట్లోనే తీసుకున్నాను. కాకపోతే అవి కొంచెం ఏ విధంగా ఉన్నాయంటే సిల్వర్ కోటింగ్లా కనిపిస్తున్నాయి అన్నట్టు ఆ విధంగా తీసుకున్నాను. 9 రకాల ప్రసాదాలు చేస్తామని నేనైతే 9 బౌల్స్ అయితే తీసుకున్నాను. నేను ఇవి కూడా మీషోలోనే ఆర్డర్ చేశాను. ఇవి ఎలా అంటే మనకు సిల్వర్ బౌల్స్ అయితే ఏ షేప్లో ఉంటాయో అవే షేప్లో దొరికాయి. నేను చాలా షాప్స్లో చూసాను కానీ నాకు ఆ షేప్ దొరకలేదు. ఇవి నాకు మీషోలో దొరకగానే నేను ఆర్డర్ పెట్టేసుకున్నాను. నాకు పూజ టైంకి అయితే ఇవి వచ్చాయి. ఇంకా 9 బౌల్స్ 9 ప్రసాదాలు ఉంటాయి కదా అని చెప్పేసి ఒక పెద్ద ట్రే అయితే తీసుకున్నాను. ఇది కూడా నేను హైదరాబాద్ నుంచే తెప్పించుకున్నాను. ఈ ట్రే అయితే చాలా బాగుంది, చాలా చాలా తక్కువ కాస్ట్ కూడా, జస్ట్ 200 రూపీస్ ఓన్లీ. సో ఇదైతే నేను ఈ ట్రేలో మొత్తం ప్రసాదం బౌల్స్ అన్నీ పెట్టేసి నేను ఇంకా అమ్మవారి ముందైతే పెట్టాను. ఇంకా వాయనం ఇవ్వడానికి మనం పసుపు కుంకుమ ప్యాకెట్లు ఇస్తాం కదా, సో ఇంకా తమలపాకు పైన ఇలా పసుపు కుంకుమ గిన్నెల్లాగా వచ్చి వాటికి క్యాప్స్ కూడా ఉన్నాయి. ఇంకా వాయనం ఇవ్వడానికైతే నేను ఇవి ఆర్డర్ చేశాను. నేను ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్లోనే నాకు ఎక్కువ క్వాంటిటీ అయితే వచ్చాయి. ఇంకా తమలపాకు అయితే ఇస్తాము, దాంట్లోనే జస్ట్ అవి ప్యాకెట్స్ కాకుండా ఇలా పెట్టి ఇస్తే సరిపోతుంది. ఇంకా చూడ్డానికి కూడా నీట్గా బాగుంటాయి. ఇంకా నేను శారీ వచ్చేసి వైలెట్ కలర్ తీసుకున్నాను. దానికి మ్యాచింగ్గా బ్యాంగిల్స్ కూడా, ఇంక ఇవి రెడ్ మెరూన్ అన్నట్టు, సో దానికి సెట్ అవుతాయని చెప్పేసి అమ్మవారికి బ్యాంగిల్స్ ఇలానే తీసుకున్నాను. ఇంకా వాయనం ఇవ్వడానికి కొంతమందికి గ్రీన్, కొంతమందికి ఈ మెరూన్ కూడా ఇచ్చాను. ఈ విధంగా బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇంకా శారీకి బార్డర్ వచ్చేసి సిల్వర్ బార్డరే, ఇంకా బ్లౌజు కూడా సిల్వరే. ఇంకా నేను మొత్తం సిల్వర్, జర్మన్ సిల్వర్లోనే అవే తీసుకున్నాను కదా, సో దానికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందని నేను సిల్వర్ బార్డర్ వచ్చేటట్టు ఈ శారీ కూడా అమ్మవారి కోసం ఈ విధంగానే తీసుకున్నాను. ఈ శారీ కూడా చాలా బాగుంది లుక్ అమ్మవారికి కట్టిన తర్వాత. ఇంకా దానికైతే సిల్వర్ బ్లౌజు ఫస్ట్ మనం పెట్టిన అమ్మవారిని సెట్ చేసేటప్పుడు దానికి బ్లౌజ్ సెట్ చేసి తర్వాత ఈ చీర కట్టాను. చూడ్డానికి లుకింగ్ అయితే చాలా బాగా కనిపించింది. ఇంకొక ట్రే కూడా తీసుకున్నాను. ఇదైతే మామూలుగా మనం వాయనం ఇవ్వడానికి ఏమేమి ఇస్తామో అవన్నీ కూడా ప్లేట్లలో పెట్టి ఇలా పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేను ఒక ఎక్స్ట్రా ఇది ఒక ట్రే కూడా తీసుకున్నాను. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ అయితే మనం మామూలుగా డిజైన్ చేసుకోవచ్చు, లేదు అని అంటే జస్ట్ మనం ఒక బ్యాక్గ్రౌండ్ది షీట్ తీసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇంకా మధ్యలో వినాయకుడు అయితే వచ్చింది, అటు ఇటు ఆవు బొమ్మలు అయితే వచ్చాయి. చాలా బాగుంది. దానికి ఇంకా దీపాలు, పూలు అలా డెకరేషన్తో అయితే వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదైతే ఆన్లైన్లో చూసాను, అసలు 500కి తక్కువ లేదు కాస్ట్. ఇదైతే నేను సిద్దిపేటలో హోల్సేల్ షాప్లో తీసుకున్నాను. చాలా తక్కువనే పడింది కాస్ట్ ఇది కూడా.
ఇంకా నేను ఎక్కడెక్కడ ఏవేవి తీసుకున్నా మీకు ఏవైనా నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను పూర్తిగా డీటెయిల్స్ కూడా చెప్తాను, ఎక్కడ తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది అని చెప్పేసి. చూసారు కదా, ఇదండి నా షాపింగ్. నేను అమ్మవారి కోసం ఇంకా వరలక్ష్మి, నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం కోసం తీసుకున్న సిల్వర్ అండ్ జర్మన్ సిల్వర్ ఇంకా గోల్డ్ ఐటమ్స్ కూడా, ఇంకా చీర కూడా. నా వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకున్నాను. ఈసారి కాకపోయినా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం కోసమైనా యూజ్ అవుతుంది కదా. మీరు మామూలుగా మనకు ఐటమ్స్ తీసుకోవడానికి మామూలుగా మనం ఎక్కడ షాప్స్లో అక్కడ వెతుకుతాం, కానీ మనకు నచ్చినట్టుగా దొరకవు కదా. సో నేను ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో అలా నాకు నచ్చినవి నాకు సెట్ అయ్యేలా నేను తీసుకున్నాను. ఇంకా ఇదైతే వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా చెప్పాను కదా, ప్రసాదం కోసం నేను తీసుకున్న గిన్నెలు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.